tdp నిర్వహించిన శంఖారావం కార్యక్రమానికి వచ్చిన నారా లోకేష్ అవకచవకలు పేలుతున్నారు. పక్క పార్టీలపై నిందలు వేసే ముందు నీ పార్టీ నాయకులు, నువ్వు మీ తండ్రి ఎంత దొంగలో చూసుకోవాలి.
ఇక్కడికి వచ్చిన tdp ఇన్ఛార్జి ఏమి మాట్లాడుతున్నాడో తెలియడం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన ఈయన 4.5 ఏళ్లు ఏ కష్టాలు అనుభవించారో చెప్పాలి. నిన్నగాక మొన్న వచ్చిన నీకు ఈ నియోజకవర్గం గురించి ఏం తెలుసు? విజయ్ చంద్ర, నీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో నీ తండ్రి నువ్వే ప్రధాన దోషులు. నువ్వు స్క్రిప్ట్లు బట్టి పట్టి చదవటం కాదు, ఏ ప్రాంతానికి వచ్చినా ఆ ప్రాంత అభివృద్ధిని విషయాలు తెలుసుకుని మాట్లాడితే మంచిది.
అవాకులు చవాకులు లేదా కింద స్థాయి అవగాహన లేని నాయకులు, సమాజం పట్ల బాధ్యత లేని నాయకులు, లేదా ఆయన చెప్పుకునే ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఇంకెవరైనా అక్కడ మాజీ ఎమ్మెల్సీ గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ అవగాహన లేని, సమాచారం లేని, ఒకవేళ వెరిఫికేషన్ కూడా చేసుకోలేని వాళ్ళు ఏదో కాగితం ఇస్తే అతను చదివేయడం అనేది నేనైతే చూశాను. నారా లోకేష్ గారు నేను సూటిగా అడుగుతున్నాను, మీ నాన్నగారు నువ్వు స్కిల్ స్కామ్ చేశారా లేదా? మీరు అవినీతి పరులు అవునా కాదా? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఏంటంటే 2 నెలల్లో మా గవర్నమెంట్ వచ్చేది, అందరికీ రెడ్ బుక్లో రాసేస్తాము, అందరి సంగతి తేల్చేస్తామని అంటున్నావు. ఎందుకు పగటి కళ్ళకు అంటున్నావు నారా లోకేష్? ఒకవేళ నీకు నిజాయితీ ఉంటే నీకు ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాధికారం పట్ల, రాజ్యాంగం పట్ల ఒక అవగాహన ఉంటే, గత 14 సంవత్సరాలుగా మీ నాన్న ముఖ్యమంత్రి చేశాడు. గత 5 సంవత్సరాల్లో నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేశావు. ఇదిగో నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇది ఈ పార్వతీపురం పట్టణాన్ని కానీ, ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని కానీ, లేదా ఈ జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా చేస్తాం. లేదా ఇప్పుడు పరిపాలన సాగిస్తున్న పరిపాలనా అధ్యక్షులు పలానా కార్యక్రమం చేయలేదని చెబితే ప్రజలు హర్షిస్తారు. పార్టీ ఇన్ఛార్జ్ అంటున్నాడు, మనం బాధలు పడ్డాం, మనం బాధలు పడ్డాం. తెలుగుదేశం పార్టీకి వచ్చింది నువ్వు నిన్నగాక మొన్న, నువ్వు మర్చిపోయావేమో. వైఎస్ఆర్ పార్టీ నరసీపురం గ్రామ సర్పంచ్ నా తండ్రికి ఏమో నా కాళ్ళ దగ్గరికి వచ్చిన మాటను మర్చిపోయావేమో. అదేవిధంగా కాకుండా నరసీపురంలో గ్రామంలో సర్పంచ్ పదవే కాకుండా ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జికి ఏ ప్రయత్నాలు చేయాలని అడిగింది నా దగ్గరికి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎలా వెన్నుపోటు పడాలని నువ్వు బోన్ల దాస్ మాస్టర్ రావడం వాస్తవా కాదా ఒకసారి వెరిఫై చేసుకో. ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు ఏమని, మేము బాధలు పడ్డాం, శ్రమ పడ్డాం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, నీకు తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం? నిన్నగాక మొన్న ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాతనే నువ్వు తెలుగుదేశం పార్టీలో పనిచేసావు. అంతకుముందు నువ్వు ఎవడవి? నీకు తెలుగుదేశం పార్టీకి ఏంటి, నువ్వేం బాధలు పడ్డావు? ఒక మాట ఆడేమంటే అర్థం ఉండాలి కదా. అదే కాకుండా ఇంతకుముందు డంపింగ్ యార్డ్ ఇష్యూ మీదకి వెళ్ళావు. ఎవరిని పెట్టుకున్నావు డంపింగ్ యార్డ్ ఇష్యూకి? నీ పక్కన ఉన్న సిపిఎం వాళ్ళు వాళ్ళే డంపింగ్ యార్డ్కి ప్రధాన సమస్య. నువ్వు వాళ్ళని పక్కన పెట్టుకొని నువ్వు వెళ్ళి సమస్య మాట కొన్ని పరిష్కారం చేస్తా ఉన్నావు. నీకేదో ఇంటర్నేషనల్ లెవెల్లో నా పరిచయాలు ఉన్నాయి, నేను ఇవన్నీ మార్పించేస్తానన్నావు, ఏమైనా ప్రయత్నం చేసావా? అలాగే గతంలో మొక్కలు నాటే కార్యక్రమం విషయంలో నేను మొక్కలు 2 రోజులు వేసేస్తున్నాను, ఏమైనా వేయగలిగావా? ఎందుకు ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలుకుతావు? నీకేం అవగాహన ఉందని ఈ ప్రజలకు ఏం చేసావని నేను చెప్తాను. ఒక మాట సూటిగా అడుగుతున్నాను, మీ ఇన్ఛార్జ్ అంటున్నాడు నువ్వు దగ్గర నడిపిస్తున్నావేమో, మా చంద్రబాబు విజనరీ, ఇంకొకరు ఎవరో ప్రిజనరీ అంటున్నారు. అయ్యా మర్చిపోయావేమో, 2 నెలల క్రితం మీ నాన్నే ప్రిజనరీ రా బాబు. ఆ విషయం నీ ఇన్ఛార్జికి చెప్పురా, ఆడికి అవగాహన లేదు, నీకైనా ఉండాలి కదా. నువ్వు చదువుకున్నావు కదా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, నీ పక్కన ఉన్నోడు విజనరీ ఫిజనరీ అనేది రైమింగ్ బాగుందని అంటే ప్రిజనరీ అనేది మీ నాన్నేంట్రా బాబు. నిన్నగాక మొన్న రాజమండ్రి సెంట్రల్ జైలు బయటకు వచ్చాడు బెయిల్ మీద. అలాగే బాబు సూరిటీ అదేదో గ్యారంటీ అంటున్నాడు. ఎవరికి సూరిటీ? మాలోకం సూరిటీ. ఎవరు? నారా లోకేష్ అనే మాలోకానికి చంద్రబాబు సూరిటీ. ప్రజలకి ఎక్కడైనా ఫలానా ఆస్పెక్ట్లో ఫలానా సమస్యల మీద లేదా ఫలానా వర్గానికి, ఫలానా అణగారిన వర్గాలకి, ఫలానా ఎస్సీ ఎస్టీలకి, ఫలానా నిమ్న జాతులకి, రైతాంగానికి, గ్రామాల్లో ఉండే ఇబ్బందులు పడుతున్న అట్టడి వర్గాలకి ఎక్కడైనా నువ్వు షూరిటీ గత 14 సంవత్సరాలు ఎప్పుడైనా పరిపాలన రాజకీయ జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా షూరిటీ ఇచ్చావా? నువ్వు ఎవరికి గ్యారంటీ అంటున్నావు? నీకే గ్యారంటీ లేదు. నీ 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 పరిపాలన నువ్వు గెలుస్తావా లేదో నీకే గ్యారంటీ లేదు. నీ చంద్రబాబు ఎవరికి గ్యారంటీ ఇస్తాడు? ఒకసారి గుండె మీద చేసుకుని నారా లోకేష్ గారికి అడగండి, నువ్వు మంగళగిరిలో గెలుస్తావా? నీ గ్యారంటీ ఉందా? అటువంటి నువ్వేమేంటంటే మీ నాన్నేమో నీకు షూరిటీ ఇస్తాడు, నువ్వు మళ్ళీ మీ నాన్నకేమో గ్యారంటీ లేదు, నీకు గ్యారంటీ లేదు.